హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? This is Spandana. Welcome back to my channel America Lo Ammadu. ముందుగా నా ఛానల్ ఎవరు కొత్తగా చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాకుండా వీడియోకి మాత్రం ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. సో ఈ రోజు వచ్చేసి వీడియో అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. మాకైతే మంచి మెమొరబుల్ వీడియో అనమాట. వీడియో క్లారిటీ లేకపోయినా వీడియో చూస్తుంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. సో మీరు కూడా ఈ వీడియోని అయితే ఎక్కడ మిస్ చేయకుండా స్కిప్ చేయకుండా చూడండి. అదేంటంటే ఇంకా నేను Pregant అన్న విషయాన్ని మా ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ చెప్తే వాళ్ళ రియాక్షన్స్ ఎలా ఉన్నాయి ఏంటి అనేది అయితే నేను మొత్తం అయితే ఈ వీడియోలో అయితే పోస్ట్ చేశాను. ఇంకా కొంతమందికి అయితే ఏంటంటే మా ఇద్దరిది కామన్ ఫ్యామిలీ కాబట్టి అందరికీ ఒకే రోజు చెప్పడం కుదరలేదు. అప్పటికే పడుకున్న వాళ్ళని కొంతమంది లేపి మరీ చెప్పామన్నమాట. సో అలా కొంతమంది రికార్డ్ చేయలేకపోయాను. రికార్డ్ చేసినంత వరకు అయితే మాకు పుట్టబోయే బేబీకి ఎవరెవరు ఎలా రిలేషన్ అవుతారు ఏంటి అనేది అయితే మొత్తం చిన్న టైటిల్ పెట్టేసి అయితే వీడియో పోస్ట్ చేశాను. సో వీడియో అయితే చాలా చాలా బాగుంటుంది. ఎక్కడా మిస్ చేయకుండా స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి. వీడియో కంటిన్యూ అవుతుంది.
ఏందమ్మా అంత అర్జెంటు?
ఇంకో చూడండి, మా ఈమె వచ్చేసేమో మా ఆడపడుచు, ఈయన మా అన్నయ్య, ఇది నేను. ఇంతే ఫోన్లో ఎత్తది ఏమో మొత్తం ఒకరితో సోది మాట్లాడుతూనే ఉంటుంది.
ఏం ఆగు.
సరే ఫేస్ దాంట్లోకి రా.
చేతులకి నువ్వు రాసుకోనున్నా.
ఇది
నాన్న కూర్చో నువ్వు.
ఒక్క
ఎవరే?
ప్రెగ్నెంటా?
కన్ఫర్మా?
confirm.
Congratulations.
Thank you, thank you.
Expected.
అందుకనే నా జలుబు జ్వరం
ఒరే కొంచెం ఫేస్లు కనపడియండిరా, మూతులు మూతులు.
ఫేసులు కనపడండి, ఇద్దరు మూతులే కనిపిస్తున్నాయి.
గుడ్డి నొప్పి. అందుకని నా జలుబు జ్వరం చేతకావట్లేదు.
ఏ జలుబు జ్వరం అవి మొన్న వచ్చినాయి.
అవన్నీ నిజాలే కానీ ఇది ఇది అట్లా వచ్చేసింది అంతే ఇంకా.
మెహర్ని మధుబాబాయిని కూడా తీసుకురండి స్క్రీన్లోకి.
జ్వరంలో కన్ఫర్మ్,
ఆ?
జ్వరంలో కన్ఫర్మ్ అయిందా?
లేదు లేదు,
తాతయ్య చనిపోయిన 4th day confirm అయింది.
చిన్న చిన్న దినం టైంలో.
మరేం చెప్పలేదేంటి?
అవునా?
అన్నీ అయిపోయి అందరు సెట్ అయ్యాక
అంటే మా బేసిక్గా డాక్టర్ దగ్గరికి వెళ్ళి వచ్చిన తర్వాత చెప్దామని వెయిట్ చేస్తుండే.
సర్లేమ్మా, కానీ పెట్టేయండి ఫోన్ మరిగా చెప్పేసిరుగా.
ఎందుకు?
ఏం డాక్టర్ దగ్గరికి వెళ్ళిన దాకా చెప్పకూడదా? సరేలే, కంగ్రాచులేషన్స్. హెల్త్ బాగా చూసుకో బుద్ధి.
వస్తున్నావు బేబీ వీడియోలోనే ఇష్టం.
కట్ అయినా
Thank you aunty, thank you, thank you,
మావయ్య Congratulations.
thank you. అరే phone.
Congrats, congrats.
<laughs> Thank you, thank you మావయ్య.
Thank you బాబాయ్.
Good news మొత్తానికి.
యా
ఓకేనా మన ఇద్దరికి హెల్ప్ ఉంది.
చిన్న బాబు వస్తుందంట మనకు. బాబా పాపం రేష్మికి నీకు మరదలు వస్తుందో.
లేదు లేదు, రేష్మిక్ గాడికి మరదలు వస్తుంది.
రేష్
కాదు.
కా కాదు.
కారు కాదు.
ఇటు నుంచి పెట్టు.
ఆహా.
ఉచ్చబోసిందా? ఇంకొకళ్ళు వస్తే పోపించుకోవడానికి రెడీగా ఉంది.
కొడుకే కదరా, పోపించుకోరాదురా.
ఆ?
వాడికి మంచి తిరగడానికి ఒకడు దొరికిండు. ఊరు తిప్పుతున్నావు అవన్నీ.
ఇంకొకళ్ళు వస్తారంట బాబా.
అయాన్ష్ గాడికి ఏమవుతాడు?
అర్థం కాలేదరా.
ఆ?
మేనమామ మళ్ళీ మామ అవుతుంది మేనమామ.
మామవి కాబోతున్నావు రా, మామవి, మేనమామవి.
ఎవరైనా మనమామే.
ఎవరైనా అంటే అరే అమ్మాయి అయినా అబ్బాయి అయినా మేనమావే అవుతావురా.
అరే ఎవరైనా మేనమామే. బాబాయ్ ఏదో అనుకుంటున్నారా?
అయాన్ష్.
వాడు కూడా ఏంద్రా?
నేను భోజనాలు తిని ఆ దండం.
అత్తయ్య ఏది? ఉమ్. మీ అమ్మమ్మ తాతయ్య కాబోతున్నారు.
Congratulations, congratulations.
Thank you, thank you.
Okay, okay, okay. సంతోషం.
ఆ?
కంగ్రాచులేషన్ అంటున్నా, సంతోషం.
Thank you, thank you.
Video సరిగా రావట్లేక ఈరోజే.
ఏం స్వీట్ పెట్టాలి నీకు? చక్కెర పెట్టాలా? చక్కెర ఉంది మా కాడ, ఏం స్వీట్ లేవుగా.
ఏం లేవు. అంతే.
నాన్న ఎడ పార్టీ చేస్తుండు.
ముసల్దానం అయిపోయినా నువ్వు ఇంకా. నాయన
ముసలాన్ని కాబట్టి ఇంకేముంది, 50 ఏళ్ళు వస్తే.
నాయనమ్మ
ప్రమోషన్ వచ్చింది, నాయనమ్మ
నాయనమ్మ.
నాయనమ్మ కూడా అవుతున్నావు.
ప్రమోషన్.
ఓ అట్నా, కంగ్రాచులేషన్స్, కంగ్రాచులేషన్స్.
Thank you, thank you.
congratulations.
అబ్బా
మీకు కూడా కంగ్రాచులేషన్స్.
నీకే నీకే కంగ్రాట్స్ ఫస్ట్.
నా తండ్రి. అందుకే నా జ్వరం జలుబు టాబ్లెట్లు వేసింది కదా మరి వాటికి.
వేయలే,
ఏలే, టాబ్లెట్స్ వేసుకోలే.
వేసుకోలే.
ఇంక రండి దిగండి.
దిగాలి ఇంకా.
ఉమ్.
నెల వెళ్ళిందా?
3.
చిన్న
మూడో నెల?
ఆ!
తాతయ్య చిన్న దినం టైంలో తెలిసింది.
తాతయ్య చనిపోయిన నాలుగో రోజు కన్ఫర్మ్ అయ్యింది.
ఆహా ఆహా, ఆ రోజు తెలిసిన కన్ఫర్మ్ అయినా అది.
అంటే ఆ రోజు ఇంట్లో చేసుకుంటే తెలిసింది. అంతకు ముందే ఒకసారి చేసినాము, అప్పుడు నెగిటివ్ వచ్చింది అనమాట.
45 రోజులకు చేస్తే నెగిటివ్ వచ్చింది. మళ్ళీ 55 రోజు చేసినాం. 55, 56 రోజు అంతే. అప్పుడు పాజిటివ్.
Very good. ఏం కాదు.
హ్మ్.
తాతయ్య పుడతాడులే.
అయితే ఇవాళే.
అదే తాతయ్య చనిపోయిన తర్వాత పాజిటివ్ వచ్చిందని.
ఇద్దరు తాతయ్యలు, ఆ తాతయ్య కాదే, రెండు తాతయ్యలు పుడతారు. ఆ తాతయ్య పేరు ఈ తాతయ్య పేరు కలిసి వచ్చేటట్టు పెట్టాలి.
అదే. ఉమ్, ఇద్దరు కలిపి వస్తారు.
ఆ! అంతే.
ఆ ఇద్దరు తాతయ్యలు రావాలి. ఎవరు వచ్చినా ఏం లేదులే, ఆ అమ్మాయి అబ్బాయి మంచిగా ఉంటే చాలు. మరి హాస్పిటల్ పోయిరా నాన్న?
ఉమ్. అదే ఇవాళే వెళ్ళి చెక్ చేసుకొని డాక్టర్ని కలిసి వచ్చినాము.
అరే ఇందాక మంచి సాయం చేసినారే కానీ ఇందాక ఆ పార్టీ మీదను
చైతన్యకి అయిపోయిందా?
నే అప్పటి నుంచి కాల్ చేస్తున్నా నేను.
దాసనాథరావు
ఫస్ట్ నీకే కాల్ చేసినా నువ్వు ఎత్తనే ఎత్తట్లేదు.
భలే పని చేసినావు, బాగానే చేసినావు కానీ అప్పుడు దాసనాథరావు ఆ ఫారం నుంచి 10 ఫుల్ బాటిల్ తెచ్చిండు.
హ్మ్.
అనుకున్నా ఏదో గట్టి పార్టీ తగిలిందని నీకు. నీ అమ్మ.
అయితే ఆయన రోజు ఒకరు రోజు ఒకరు పిలిచి ఎత్తుండు.
ఆ,
మాకు నిన్న ఆఫర్ చేస్తే మాకు టైం లేదని చెప్పిన.
ఆ,
హ్మ్.
అయితే మళ్ళీ ఇవాళ పిలిచిండు.
ఉమ్,
ఇవాళ పిలిస్తే ఇవాళ పోయాను, అప్పుడే పోయినా నీ ఫోన్ వచ్చింది. సరే ఇక తర్వాత మాట్లాడొచ్చులే అని అనుకొని ఎత్తలే. ఇక
ఉమ్, నీ అమ్మ. అదే అనుకుంటున్నా ఏడో గట్టిగా కూర్చున్నట్లే అని చెప్పేసి.
హ్మ్.
ఫోన్ ఎత్తిన వాడు ఏమో సంతోషుడు,
అదే కదా. ఉమ్,
వాళ్ళ పని అయిందిగా.
ఉమ్.
హ్మ్.
ఏంటి కంద పందా తీసుకుని దాన్ని నోట్లో పోయినా
నేను తింటూనే ఉన్నా స్వీట్లు.
ఏడ తింటున్నావు? జలుబు చేసింది. స్వీట్ లేదు తినట్లే.
ఆహా.
పందాకు స్వీట్ పెట్టినట్టుంది దానికి.
అదేగా.
ఏడ జలుబులు దగ్గులు.
ఏం పెట్టట్లే అసలు. ఆ!
రేపు పంపిస్తుండే 10 కేజీలు ప్యాకింగ్ చేసి పంపిస్తుండే ఇక.
యాహ్! హ్మ్.
అంటున్నావు ఇందాక మీ వాయిస్ అంతా కట్ అవుతా ఉంది.
అదే ఏమనేది ఏంటంటే, ఇక ఇప్పటి నుంచి మందు తగ్గిస్తా, బిర్యానీలు అయ్యే తింటా, మటన్ తగ్గిస్తా అని చెప్పిన.
ఉహుం.
నేనా
నువ్వు అన్నది వాళ్ళకి అర్థం కాదు.
ఆ!
అన్ని మాట్లాడినావు రా నువ్వు?
నేనేమో ఒక పెగ్గు తగ్గిస్తా అని చెప్పిన
ఓ పెగ్గు తగ్గిస్తావా?
మటన్ కూడా తగ్గిస్తా.
కాదురా.
ఉమ్.
ఈ విషయం చెప్పినాక ఇంకో పెగ్గు ఎక్కువ అయింది అని తక్కువ అయితుందిరా.
అదే కదా నువ్వు ఆ మాట ఎప్పుడు చెప్పినావా అనుకుంటున్నా.
అది ఇందాక ఆడెత్తినడితే ఫుల్ బాటిల్ దెబ్బకి అయిపోయేది. ఇందా మిగిలిచ్చి వచ్చిన కొద్దిగా.
పండగ.
తాతయ్య తాతయ్య కాబోతున్నావు అంటున్నా.
ఓ కంగ్రాట్స్, కంగ్రాచులేషన్స్. ఓకే, బంగారు తల్లి, బంగారు తల్లి చెప్పాలి, అర్థం కాలే. బంగారు తల్లి వస్తుంది, బంగారు తండ్రి వస్తున్నాడు, బంగారం, మా బంగారం, మా బంగారం వస్తుండు, మా బంగారు తండ్రి, మా బంగారు తండ్రి వస్తున్నాడు. అమ్మా అమ్మా, మా బంగారం.
పిన్ని పడుకుందా? కాబోతున్నావు మావయ్య.
ఏదమ్మా ఇంకోసారి పిలువమ్మా.
మావయ్య అంటరా, మావయ్య అంటాను. నిత్య పిన్ని కాబోతున్నావు నిత్య.
కంగ్రాట్స్. పార్టీ ఏది? బిగ్ పార్టీ మేము ఇస్తాంలే ఈసారి పార్టీ, మీరు ఇవ్వద్దు. ఓకే.
బాబాయ్ పడుకున్నాడా?
బాగాలేడా?
ఏది బిగ్ పార్టీ మేము ఇస్తాంలే ఈసారి పార్టీ, మీరు ఇవ్వద్దు. ఓకే.
బాబాయ్ పడుకున్నాడా?
బాగాలేడా?
పడుకున్నామ్మా.
తాతయ్యవి కాబోతున్నావు బాబాయ్.
Congrats.
Thank you, thank you.
Thank you బాబాయ్.
గుడ్.
ఫోటో ఎవరు?
టెస్ట్ చేశారా?
ఆ?
హాస్పిటల్ టెస్ట్ చేసాము.
టెస్ట్ చేశారా అంటున్నా.
ఇవాళ హాస్పిటల్కి వెళ్ళాము. ఓకే, అంత బాగానే ఉంది అంది.
గుడ్.
యా.
Good news.
మంచి తల్లి బంగారం.
సర్లే పడుకోలే, పొద్దున మాట్లాడదాంలే, పొద్దున్న చేస్తా మళ్ళా. సరే.
తల్లి.
ఏంద్రా జయ కంగ్రాచులేషన్ చెప్తుంది.
అడుగు, అమ్మనే అడుగు.
ఏదో తేడా ఉంది, ఏదో తేడా ఉంది శుభవార్త.
అదే కదా, అడుగు.
అదే అదే శుభ.
నేను ఇటు వచ్చినాక మా
నేను నాయనమ్మ అయిపోతున్నా, నాయనమ్మ తాతయ్య.
అదే అదే అర్థమైంది.
ఉమా పిన్ని.
కంగ్రాట్స్ అండి.
ఉమా పిన్ని ఫోన్ ఎత్తదే.
నాయనమ్మ తాతయ్య అవుతున్నారు.
ఉమాక, ఆ కాలంటే ఎత్తు, అది కట్ చేసి కాలు ఎత్తు.
వాడే ఉమా జేక కూడా ఎత్తట్లేదుగా.
జయ పిన్నికి కూడా చేశా, బాబాయ్కి చేస్తా ఉండే.
చెయ్యి మళ్ళీ మళ్ళీ చెయ్యి. ఎత్తట్లేదు.
ఫస్ట్ అసలు నానెత్తట్లు నానేడి.
అవును, మామయ్య ఏడున్నాడు అసలు ఎత్తట్లే.
అరే గురమ్మాయికి ఇన్వైట్ నువ్వు చేస్తున్నావా?
ఎట్లా ఎత్తుతారు నాకు అర్థం.
నాన్న మందు పార్టీలో ఉండండి, ఆయన పార్టీ అని పోయిండు.
నీ అమ్మ పార్టీలు.
మనకేమెరకరా మరి. ఇప్పుడు నన్ను దించి ఇప్పుడే పిన్నోళ్ళ ఇంటి కానించి వచ్చింది నేను, దించిపోయిండు.
వచ్చింది ఉమా అత్తయ్య.
ఉమా పిన్ని.
ప్రమోషన్ల మీద ప్రమోషన్లు వస్తున్నాయి.
మనోళ్ళు వస్తున్నాయి మాకేమన్నా?
మనోడు వస్తున్నాడు.
మనోడు వస్తుందా?
వస్తున్నాడు వస్తున్నాడు.
కాదు,
మొత్తానికి
ఆనందం ఉంది. వాడు అక్కడ ఉన్నాడు, వాడు ఇబ్బంది పడుతుండు, మీరు ఇక్కడ హ్యాపీ. మీ వాడు అక్కడ ఉన్నాడు, వాడు బాధపడుతుండు.
కాదు, నువ్వు ఒక్కడే అర్థం చేసుకున్నావు మహేష్.
మీరు వాడు బాధ అర్థం చేసుకోకుండా మీరు కానీ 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 అంటారు. పాపం మనం ఇంతమంది ఉంటేనే కష్టం అవుతుంది.
అదేగా.
వాడు ఒక్కడు ఆడు ఏదో ఏంది?
అయ్యో, అయ్యో.
నేను ఫ్లైట్ టికెట్లు పంపా చెప్తున్నా.
ఏంది ఫ్లైట్ టికెట్?
ఫ్లైట్ టికెట్స్ అంట.
హైదరాబాద్ ఎయిర్పోర్ట్ తీసాడు కానీ ఏదో అందరినీ.
కాదు, ఫ్లైట్ మొత్తం బుక్ చేయాలి మన వాళ్ళందరూ రావాలంటే.
ఒక పల్లె వెలుగు మనకి ఇంటికాడికి పంపే ఒకటి పల్లె వెలుగు చేసి.
అదే చేయాలి ఇంకా.
ఏ పిన్ని ఎత్తట్లేదా?
ఎత్తట్లే, కొడతనే ఉన్నా పిన్నికి.
హరీష్ చేయలేదంటే.
హరీష్ గాడు చేస్తా ఉండు లేకపోతే.
హరీష్ గారు అడిగి వాడైతే చెప్తాడు ఎత్తట్లేదు.
యశోత్తే యశోత్తే కానీ పద్మత్తకి ఏమున్నాయి ఫోన్ నెంబర్లు?
పద్మనాయన
ఎన్నో నెల?
మూడు అత్తయ్య, మూడు.
మూడా?
హరీష్ గాడు
ఇదేంది మా బావ వచ్చి, మావయ్య వచ్చి. హాయ్ మావయ్య, తాతయ్య కాబోతున్నావు.
మాయ వచ్చింది.
ఏడున్నారు మీరు?
తాతయ్య కాబోతున్నావు మావయ్య.
అమ్మ ఫోన్ చేస్తే అమ్మ ఫోన్ ఎత్తది.
ఆ వెనకాల ఎవరు? వెనక మంగమ్మ గారు. ఓ మంగమ్మ గారు, నువ్వేమై ఏ తాతయ్య వస్తున్నాడులే గాని నువ్వేమైతే ఇంతకి?
అదే మరి రావాలనేగా.
నువ్వు జేజమ్మ అవుతున్నావు నువ్వు.
హాయ్ సంటి బాబు.
Hello hello.
కనపడట్లేదు.
బాబు నాన్న ఇంతమంది కనిపించిండు.
ఒక్కసారి
కల్పించాల్సి వచ్చింది, కల్పించాల్సి వచ్చింది.
కనిపించాల్సి వచ్చిందా?
అర్థం చేసుకో.
ఏంది నాన్న బంగారు తండ్రి?
ఎత్తట్లే.
అమ్మ చెప్తుందంటనే, అమ్మ చెప్తుందంట.
అవును అది మీ విశేషం
ఆ.
నువ్వు సెల్లు కింది కను, నువ్వు సెల్లు కింది కను కొద్దిగా.
ఆ.
ఇప్పుడు
నువ్వేమైతున్నావే? తాతమ్మవా?
మేము
తాతమ్మ.
అదే మరి.
అందుకే అంటున్నా,
ఆ,
చిన్న వయసులో అవుతుంది నాయనమ్మ.
అదే కదా, చిన్న వయసులో తాతమ్మ అవుతున్నారు.
గడిపోయింది మరి.
అబ్బా,
పిన్ని
ఉంటాం.
ఏంది?
మరి మేము
నాయనమ్మలైనా జేజమ్మలైనా ఇంతే ఉంటాం అంటున్నా.
అదే కదా, మీరు ఆల్రెడీ అమ్మమ్మలు అయ్యారు.
అది.
6 నిమిషాలు అయిందిరా.
అమ్మ కాదు చంటి, అమ్మమ్మల అయినా అనుకో మమ్మల్ని తన్ని పోతూనే ఉంటారు. ఎంత చూసినా మా దగ్గర ఆగట్లేదు.
అదే నాయనమ్మ.
నాయనమ్మలు అయితే పక్కనే ఉంటారంటవా?
అదే మా వారసుడు అయితే మా దగ్గరే ఉంటాడుగా.
అదే అదే.
ఎన్నేమ్మా
అదే కోరిక ఎన్ని రోజులు?
3 నాయనమ్మ. అత్త అత్తవి కాబోతున్నావు.
చిన్న చిన్నత్త కాబోతున్నావు నువ్వు.
ఫస్ట్ అత్త,
ఇద్దరు అనుకోని
పెద్ద అత్త, నడిపత్త, నడిపత్త, చిన్నత్త, చిన్న నాయనమ్మ.
ఏ నువ్వు ఏ నడిపత్త. ఇద్దరు. సరే, మీరు ఆగితే నేను దానికి చెప్తా.
వస్తుందంట.
కాదు, మీరు ఆగితే నేను వాళ్ళిద్దరికి చెప్తా.
సోనీ, మీరు మేనత్తలు మేనత్తలు అవుతుర్రు.
Thank you, thank you.
Thank you, thank you.
Usha.
నువ్వు నాయనమ్మ, నాయనమ్మ కాబోతున్నావు. నాయనమ్మ, నాయనమ్మ, నాయనమ్మ కాబోతున్నావు అంటున్నా. కుమారు.
అరే ఫీల్ చండియా ఫీల్ అయిపోతుండ్రా.
అదే వీలు.
తాతయ్య, తాతయ్య.
అయిపోయింది ఇంకా, గడ్డలు తెల్లగడ్డం పెంచుకో ఇంకా.
అప్పుడే.
వాళ్ళ పెళ్ళిళ్ళు కూడా చేయాలి మీరు అప్పుడేనా?
పెళ్ళిళ్ళు చేయొద్దా వాళ్ళ ఇంకా?
అరే వాళ్ళ కొడుకులు పెళ్లి చేయబోతున్నారు.
తాతయ్యలు అవుతుర్రు.
అయిపోయింది.
ఇక నీకు బాధ్యతలు పెరిగాయి.
ముసల్లాయన అయిపోయినావు ఇంకా.
వీడియో షేక్ అవుతుంది.
నీకు బాధ్యతలు పెరిగాయి ఇంకా. ఏ పిన్ని పిన్ని ఫోటో రావట్లే. ఆ? కాదు, ఎవరైతే ఉంది ఆ తాత ఈ తాత ఇద్దరు తాతలు.
ఇద్దరు తాతలు పడుతున్నాయేమో, ట్విన్స్ అవుతున్నాయేమో.
ట్విన్స్ అవుతారు.
ఇద్దరు తాతలు పడితే ఇంక అంతే ఇంకా.
ఏంటి స్పందన?
అత్తయ్య కంగ్రాచులేషన్స్.
కంగ్రాచులేషన్స్ అమ్మా, ఇద్దరికి కలిపి.
Thank you అత్తయ్య, మీకు కూడా కంగ్రాచులేషన్స్.
సరే, thank you.
మామయ్య లేడా ఇంట్లో?
బ్రేక్ అవుతుంది పిన్నిది.
మామయ్య లేడా?
మామయ్య లేడా?
ఉన్నాడు ఉన్నాడు.
మామయ్య హరీష్.
మామయ్య మీ కోడలు కొడుకేదో జ్యోతిరణ్.
అత్తయ్య కట్ చేసి మళ్ళీ జాయిన్ గా అత్తయ్య.
1 2 3.
1 2 3.
ఇందాక చాలా మంది ఉండే బాబాయ్, నువ్వు ఎత్తలేదు.
1 2 3 తాతయ్య.
1 2 3 తాతయ్య అవుతున్నావు అంట.
Okay okay, congratulations.
Thank you మామయ్య. ఇప్పుడు వస్తుంది.
అట్లే సైడ్కి పోయింది. మీ వీడియో సరిగ్గా రావట్లే బాబాయ్.
వీడియో సరిగ్గా రావట్లే, ఒకసారి కట్ చేసి జాయిన్.
బాబాయ్ పోస్ట్ నుంచి బాబాయ్ పోస్ట్ లోకి వెళ్తున్నారా?
హరి సరే సరే తప్ప ఏది అర్థం కావట్లేదు.
మనవరాలు
మీరే
మనవరాలు ముత్యాలమ్మ.
మనవరాలు
మనవరాలు మనవరాలు కావాలంటున్నావా లేకపోతే ఏమంటున్నావా?
మనవరాలు వస్తే పులిహోర అంట, మనవరాలు వస్తేనేమో ఇదంట. లైట్ ఆఫ్ చేయి.
ఎట్లాగా అసలు ఎట్లుంది పిల్ల పాపం పలకరిద్దాము ఏమన్నా ఉందా?
అది కాదు, మీ టైమింగ్ ఎట్లుంటది ఏందో మరి మీరు ఫోన్ చేయొచ్చుగా.
కాదు, నువ్వు ఎట్లాగో నైట్ పడుకోనే పడుకోవు, తొందరగా చేయొచ్చుగా ఎప్పుడో ఒకసారి ఫోన్.
తాతవి కాబోతున్నామా?
తాత అవుతున్నావు, చిన్న తాత.
అవునా?
ఆహా.
కంగ్రాచులేషన్స్.
ఏం చేస్తుంది నాయనమ్మ?
తాతయ్య సినిమా చూస్తున్నాడు.
తాతయ్య నాయనమ్మ.
ఇది బాగా వస్తుంది.
ఇవ్వో సార్ తాతయ్యకి.
తాతయ్య నాయనమ్మకి ఇద్దరికి.
చంద్ర.
బాగున్నావు అమ్మా?
బాగున్నా.
ఎన్నాళ్ళకి ఎన్నాళ్ళు.
తాతమ్మ కాబోతున్నావు, తాతమ్మ.
వామ్మో నా తల్లి అత్త. మంచి శుభవార్త చెప్పినావు తల్లి, బంగారు తల్లి. బాగున్నావా నానా?
బాగున్నా బాగున్నామ్మా. అదే మంచి న్యూస్ ఉంది చెప్దామని చెప్పేసి కాల్ చేసినాం.
అత్త వామ్మో అత్త అమ్మా.
అదే.
తిన్నరా నాయనమ్మా?
తిన్నామమ్మా, తిని టీవీ చూస్తున్నా, ఐదు సినిమా వస్తుంటే.
ఉమ్.
ఇంకా తాత ఏం బయట నిలబడ్డాడు.
ఆహా.
ఆహా.
బయటికి పోయిండు, ఎవరో పిలిచిర్రని బయటికి పోయిండు.
కంగ్రాట్స్ రా, కంగ్రాట్స్ రా,
హాయ్. దేనికి?
మామయ్య కాబోతున్నావు.
Oh my God,
Okay,
congratulations.
thank you, thank you.
Thank you.
నువ్వు ఒక్కడే వేరే సినిమాటిక్ ఒక ఇది ఎక్స్ప్రెషన్ ఇచ్చినావు.
హ్మ్.
అంతేగా.
అవును.
హలో.
ఆ, అమ్మమ్మ కాబోతున్నావు అంటగా అసలా.
ఆ,
అయిపోయింది. అప్పుడే అమ్మమ్మ అంట, అయ్యో.
నాయనమ్మ అయినా కదా మొన్ననే.
అదేగా.
ఆ, అమ్మమ్మ వాళ్ళ ప్రమోషన్ చేంజ్ అవ్వాలిగా, ఒకటే ఎన్ని రోజులు ఉంచుకుంటారు.
ఆ, అదే అదే. కంగ్రాట్స్ ఇద్దరికి.
Thank you, thank you.
Thank you. బాబాయ్ పడుకున్నాడా?
పండుకోలేదే, లేచి ఉండు. నేనే చెప్పినా ఇప్పుడే, చెప్తే ఫోన్ కలవట్లే అని చెప్పా.
ఇంతలోనే చీ వీడియో చీ ఏమంటారు, ఇన్ఫర్మేషన్ ఎట్లా వచ్చింది ఇక్కడికి?
బేబీ చెప్పింది, ఇంకెవరు చెప్తారు?
ఓ షెట్. మేము ఎవరెవరికి చెప్పొద్దు, మేమే అందరికి చెప్తామని చెప్పేసి అన్నాం.
ఇక
హాయ్ బాబాయ్.
మామయ్య,
Congrats
ఆహా.
తాతయ్య
thank you,
Chanti, congrats congrats.
కాబోతున్నావు బాబాయ్. Thank you, thank you బాబాయ్.
thank you, thank you. ఏం క్లాస్లో ఉన్నావా?
ఏం చేస్తున్నారు? ఏ లేదురా, ఏదో చేస్తున్నా.
Okay okay okay.